Hi friends, Krishna K K one double nine two YouTube channel village culture వీడియోస్లో చేపల పులుసు అయితే రెడీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఉల్లిగడ్డలు, టమాటాలు, మిరపకాయలు, ఆయిల్ అన్నీ వేసి ఫస్ట్ కుక్ చేసుకోవాలా. కుక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చేపలు కూడా అంతా నీట్గా కడిగి పెట్టినాను ఫ్రెండ్స్. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇది మొత్తం అంతా నీట్గా బొప్పలు గిప్పలు అన్నీ తీసేసి నీట్గా ఇట్లా కడిగి పెట్టుకోవాలా. కడిగి పెట్టుకున్న తర్వాత కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండు ఇది చింతపండు పులుసు. ఫస్ట్ తిరువాతలేకి చింతపండు పులుసు ఎసురేసుకోవాలా. ఇవి ఫ్రైకి సపరేట్, పులుసు సపరేటు. మీకు ఫ్రై వీడియో కూడా పెడతా, పులుసు వీడియో కూడా కంటిన్యూ చేస్తున్నాము. పులుసు చేపలకి ఫస్ట్ అంతా చింతపండు పిండుకున్న తర్వాత మళ్ళీసారి కొద్ది వాటర్ వేసుకొని మళ్ళీసారి పిండుకోవాలి. ఇట్లా రెండోసారి కూడా వేసుకొని తగినంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక పీసులు వేసుకొని ఎసురు కూడా వేసేస్తున్నాను. ఓకే, తగినంత ఎసురు వేసేసినాం. What next, కారం, కొద్ది కారం వేసేస్తున్నాను. కారం వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్, రాక్ సాల్ట్ అయినా వేయచ్చు, మామూలుగా చిన్న సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఓకే, కంప్లీట్. ఉప్పు తగినంతనే వేసుకోవాలా, ఎందుకంటే ఎక్కువైతే మనం కవర్ చేయలేం కాబట్టి తగినంతనే వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా పసుపు అన్నీ వేసిన తర్వాత ఇట్లా కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి. నెక్స్ట్ ప్రాసెస్. ఈ అన్ని ప్రాసెస్లో మీకు ఎక్కడైతే డౌట్ వచ్చింది, ఏదన్నా కొత్తగా కలపాలనిపిస్తుంటే మన కామెంట్ రూపంలో చెప్పండి.
తీసా.
కొద్దిగా ఫ్లేమ్ పెంచుకున్నాక కొద్దిగా ఇంకా మీడియం ఫ్లేమ్ కాకుండా హై ఫ్లేమ్ పెట్టి కొబ్బరి పొడి వేసుకోవాలా. ఇది బాగా ఉడకల్లా. ఉడికిన తర్వాత ఫ్లేమ్ పెంచుతా. ఇది అల్లము, ఎల్లిపాయలు, కొత్తిమీర పేస్ట్ అంత చేసి పెట్టేయాల. ఓకే, ఇది బాగా ఉడికినాక తుర్లేటప్పుడు మనం తీసి పెట్టుకున్న పీసులని వేసేయాల. ఒకటికి రెండు సార్లు అయితే నీట్గా కడిగి పెట్టుకోవాలా. బాగా తురిగిన తర్వాత ఇలా కడుక్కోవాలా చేపలు. కొంచెం రైట్ మళ్ళీ
ఉడక.
చేపలన్నీ ఇట్లా వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి కొంతసేపు మగ్గనిచ్చి బంద్ చేయాల. ఇది friends, thanks for watching మీ కృష్ణ. మన వీడియో చేపల పులుసు నచ్చింటే అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. Thank you so much everyone. ఇది నీట్గా చెక్ చేసి పెట్టుకోవాలా ఏంటివన్నీ ఉన్నాయని. చూడండి ఫ్రెష్గా ఎంత ఫ్రెష్గా ఉందో కొత్తిమీర. దీన్ని చూస్తే పచ్చిది తినేయాలనిపిస్తుంది. ఇట్లా పచ్చి కొత్తిమీరనే నీట్గా వేసేసేయాల.
అది చూస్తే తక్కువ అడవి.
చేపలు ఎక్కువ ఉడికితే కానీ అన్ని చిన్న చిన్న పీసెస్గా విడిపోతాయి కాబట్టి ఇంతటితో మగ్గనిచ్చి బంద్ చేయాలి ఫ్రెండ్స్. కొత్తిమీర పవర్ తీసుకోవాలి కదా. ఓకే, కొంచెం టేస్ట్ చేద్దాం. అచ్చమైన రాయలసీమ చేపల పులుసు రెడీ.